నువ్వు బిజవాడ కొండల నుంచి ఎందుకు తీవొచ్చావు ఎక్కడికో ఎందుకు తీసుకొచ్చావు అక్క ఇవే కారణాలు తీవచ్చావు దివోత్రాలు ఎప్పుడో మర్చిపోయావు మహరాలు జనంలో నువ్వు తమ్ముడు ఓయ్ మా నమ్మ పేరా పిలిచిన తమ్ముడు చిన్న తమ్ముడు తినట్లాగా కావాలేదన్ని నా మాట వింటా ఉన్నాడు అక్క ఆలవర్మ కాదేవి మన మెహ్రబాబు కూతురు మేహారు మెహ్రబాబు కూతురు ఆలవన్ను కలిపి ఆలవర్మ నడిపచ్చారనిపోయామని అమ్మ నన్ను పిలిచిన తమ్ముడు పెళ్ళి నువ్వు పెళ్లి తీసుకొచ్చావు పెళ్లి పెద్దలు పోగెట్టావు అందరూ అయిపోవాలా అక్ మంచి సముదాయం విజయవాడలో పేరయ్యి ఉన్నావు ఈ నీకేమి లోటు ఊరందరూ మొత్తం దిబ్బి డబ్బు వాళ్ళందరూ డబ్బు బంగారం ఏం లోటు నేనే దిక్కుమరం అయిపోతాను lagra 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 மங்க மங்க ஆண்டே நிசவாரு பேதவார் எவருக்கு வச்சாரு மாத்திர எவரு கிடத்தாரு பார்த்து எவரு கொடுத்தாரு எவ்வளோ வச்சாரு போட்ட வந்துடோ போட்டு அது Oh, wait. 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 Wait.